మా సౌభాగ్యానికి రక్షణ కల్పించండి. నేవల్ డాక్ యార్డ్ ఉద్యోగుల భార్యల ఆందోళన. నావెల్ డాక్ యార్డు ప్రధాన ద్వారం ఎదుట మహిళల ఆందోళన. తమ భర్తల ప్రాణాలకు సేఫ్టీ కావాలని ఆందోళనకు దిగిన డాక్ యార్డ్ ఉద్యోగస్తుల భార్యలు. నూతన వంతెన నిర్మాణం కొరకు ఇటీవల రహదారిని మూసివేసిన పోర్ట్ యాజమాన్యం విషయం తెలిసిందే. దీంతో అనునిత్యం డాక్ యార్డ్ ఉద్యోగులు అత్యంత భారీ వాహనాలతో నిత్యం రద్దీగా ఉండే రహదారి గుండా సుదూర ప్రాంతం ప్రయాణించాల్సిన రావడంతో ప్రమాదాల గురై గాయాలు పాలవడంతో పాటు దుర్మరణలు కూడా సంభవించడం అత్యంత బాధాకరం. రెండు రోజుల క్రితమే యువకుడైన ఉద్యోగి దుర్మరణం చెందడం చాలా బాధాకరం. ఇటువంటి అనునిత్యం జరుగుతున్నందున ఉద్యోగుల ప్రాణాల భద్రత కొరకు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి నావికా దళానికి చెందిన ఎస్బీసీ నుండి రాకపోకలకు అనుమతి ఇవ్వాలంటూ ఆందోళనకు దిగిన సుమారు రెండు వందలు మంది మహిళలు.